హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. నేను నిన్న ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, అమ్మవారికి ఆషాఢం సారి కావుళ్ళు పెడుతున్నారు అని. ఎవరైనా షార్ట్ చూడకపోతే ఒకసారి లింక్ కింద ఇస్తాను, చూడండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మవారికి ఆషాఢం సారే రేపు పెడుతున్నారు. అయితే మేము ఈ రోజు సలివిడి ప్రిపేర్ చేస్తున్నాం. రేపు అమ్మవారికి సలివిడి చేసుకుని పట్టుకు వెళ్దాం అన్నట్టుగా ఈ రోజు ప్రిపేర్ చేస్తున్నాం. ఈ రోజే ఎందుకు ప్రిపేర్ చేస్తున్నామంటే సలివిడి ఒక రోజు ఇంట్లో నిద్ర చేయాలి అంటారు కదా, సో అందుకోసం ముందు రోజే చేసుకుని పెట్టుకుంటాం. సో అమ్మవారికి సలివిడి ఎలా ప్రిపేర్ చేస్తున్నామో చూసేయండి. ముందుగా చలివిడి కోసం బియ్యం నానబెట్టుకోవాలి. మనం రైస్ వండుకునేటప్పుడు తవ్వతో బియ్యం కొలుచుకుంటాం కదా, ఆ తవ్వతో మేము 15 తవ్వల బియ్యం పోసాం. ఆ బియ్యాన్ని 20 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టి అలాగే ఉంచకుండా 10 అవర్స్కి ఒకసారి బియ్యాన్ని కడగాలి. అలా అప్పుడప్పుడు బియ్యాన్ని కడగకపోతే బియ్యం బ్యాడ్ స్మెల్ వస్తాయి. 20 అవర్స్ తర్వాత ఇంకో 4-5 టైమ్స్ బియ్యాన్ని వాష్ చేసుకుని జల్లెడ బుట్టలో బియ్యాన్ని పోస్తున్నాం. ఎందుకంటే బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేయాలి. తర్వాత ఈ బియ్యాన్ని మిల్లి దగ్గరికి పట్టుకెళ్ళి మెత్తని పొడిలా ఆడించాం. ఈ బియ్యం పొడి చాలా మెత్తగా ఉండాలి. ఈ బియ్యం కొలత మీకు అర్థమైందో లేదో మరొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. 1 కేజీ పంచదారకి 4 తవ్వల బియ్యం పోసుకుని నానబెట్టుకోవాలి. అలాగే పాకం కోసం కేజీ పంచదారకి అర లీటర్ మంచినీళ్ళు పోసుకోవాలి. అర లీటరు అంటే లీటర్కి సగం అని అర్థం. నార్మల్గా అయితే కేజీ పంచదారకి 3 తవ్వల బియ్యం సరిపోతుంది. కాకపోతే మనకి పిండి అవసరం అవుతే అప్పటికప్పుడు రాదు కాబట్టి 4 తవ్వల బియ్యం పోసుకుని రెడీగా ఉంచుకోవాలి. సో అందుకే 4 తవ్వల బియ్యం అని చెప్పా. తరువాత నేతిలో జీడిపప్పు వేయించుకుంటున్నా. బాగా ద్వారగా వేయించుకోవాలి జీడిపప్పు. జీడిపప్పు, నెయ్యి, కొబ్బరి ఈ మీ ఆప్షనల్, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అలాగే కొబ్బరి కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి రెడీగా పెట్టాం. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు కూడా నేతిలో బాగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగడానికి చాలా టైం పడుతుంది. నిదానంగా గ్యాస్ దగ్గర ఉండి మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. లాస్ట్ వీడియోలో caramel pudding ఒక షార్ట్ చేసి పెట్టాను. ఆ షార్ట్ వీడియోలో ఓన్లీ సాంగ్ యాడ్ చేసి అప్లోడ్ చేసేసాను. ప్రాసెస్ ఏంటనేది క్యాప్షన్ లో కూడా రాయలేదు. ఇన్స్టాలో నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి, ఆ ప్రాసెస్ వాళ్ళకి అర్థం కాక నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా. సో అందుకోసమే ఈ వీడియో అలా కాకూడదని మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక కొబ్బరి అయితే ఇలా బ్రౌన్ కలర్ లో వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మంట పెద్ద మంట మీద పెట్టే వేయించుకోండి, లేకుంటే త్వరగా వేగదు. చలివిడి అంటే నాకు తెలిసి మిగతా డ్రై ఫ్రూట్స్ ఏం వాడరు, ఓన్లీ జీడిపప్పు, కొబ్బరి, గసగసాలు ఎక్కువ వాడతారు. మనం ఇంట్లో ఎలా చేసుకుని తిన్నా పర్లేదు, ఇప్పుడు అమ్మవారికి పట్టుకెళ్తున్నాం కాబట్టి చాలా బాగా చెయ్యాలి. కొబ్బరి కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు ఇందులో గసగసాలు వేసాం. గసగసాలు కూడా మీ ఆప్షనల్ అండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకుని వేయించుకోవచ్చు నేతిలో. అంతేనండి, చలివిడి కోసం నేతిలో ఈ ఐటమ్స్ మాత్రమే వేయించుకున్నా నేను. ఇప్పుడు చలివిడి రెడీ చేస్తున్నా. మనకి చిన్న గ్యాస్ మీద త్వరగా అవ్వదు కదా, అందుకే పెద్ద పొయ్యి మీద చేస్తున్నా. చలివిడి కోసం ఇలాంటి పెద్ద గిన్నె తీసుకున్నాం, బాగా స్పేసియస్ గా ఉంటుంది కదా, సో అందుకోసం. సో ఇందాక చెప్పాను కదా కేజీకి అర లీటర్ వాటర్ పోసుకోవాలి అని. ఇది పావు లీటర్ గ్లాస్. ఈ గ్లాస్ తో మేము 8 గ్లాసులు నీళ్లు పోస్తున్నాం. 8 గ్లాసుల వాటర్ కి 4 కేజీల పంచదార వేసాం. ఇప్పుడు ఈ పంచదార మొత్తం వాటర్ లో కలిసిపోయేంత వరకు ఇలాగా మనం గరిటతో తిప్పుతూనే ఉండాలి. అలా తిప్పకపోతే పంచదార మొత్తం గిన్నెకి అడుగట్టేస్తుంది. సో అందుకే అలా తిప్పుతూనే ఉండాలి. ఇది పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. సో నిదానంగా కలుపుకుంటూ పంచదార మొత్తం కరిగించుకోవాలి. ఈ చలివిడి చేయడం ఒకరి వల్ల అయ్యే పని అయితే కాదు, కంపల్సరీ ఇద్దరు ఉండాలి. వీడియోలో చూస్తున్నారు కదా, పంచదార మొత్తం కరిగి బాగా మరుగుతుంది. మనం పాకం చూసుకుంటూ ఉండాలి, ఉండ పాకం కాదు. అప్పుడప్పుడు పోగులు పడుతూ ఉంటుంది కదా, సో ఆ పాకం ఇంకోండి వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలాగ పోగులు పడుతూ ఉండాలి ఇదే విధంగా. సో అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కంచంలో కొన్ని వాటర్ పోసుకుని ఆ వాటర్లో వేసి చూస్తే మనకు బాగా తెలుస్తుంది. తర్వాత గిన్నె మనం గ్యాస్ మీద నుంచి కిందకి దించుకుని ఇలా ఒకళ్ళు పిండి పోస్తూ ఉంటే ఒకళ్ళు తెడ్డుతో ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలపకపోతే మొత్తం పిండి మొత్తం ఉండకట్టేస్తుంది. సో అందుకు అలా కలుపుతూనే ఉండాలి, పిండి అలా పోస్తూనే ఉండాలి. అయితే ఈ చలివిడి మొత్తం చేయడానికి ఒక గంట సేపు పట్టింది అంతే. 1 అవర్లో చలివిడి చేయడం పూర్తయిపోయింది. పిండి అయిపోయేంత వరకు ఇలా పోస్తూనే ఉండాలి, ఒకరు కలుపుతూనే ఉండాలి. మనకి చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కాకపోతే అలా పిండి పోస్తూ తిప్పడం అంటే హ్యాండ్స్ చాలా పెయిన్ వచ్చేస్తాయి. పాకం అసలు ఏ మాత్రం చల్లారకూడదు. అసలు మనకి చలివిడి అయ్యేంత వరకు ఇలా పిండి పోస్తూ తిప్పుతూనే ఉండాలి, ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఇవ్వకూడదు. చలివిడి అయితే రెడీ అయిపోయింది. మనం ఇలా గరిటతో పైకి తీస్తే ఇలా కట్ అవుతూ ఉండాలి. అప్పుడు మనకి చలివిడి కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. అప్పుడు పిండి వేయడం ఇంకా ఆపేయచ్చు. ఇందులోనే కొంచెం నెయ్యి, అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి వేసుకుని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి చలివిడి మొత్తం. చూసారు కదా, ఇద్దరు కష్టపడుతున్నారు, ఇద్దరు గరిటెలతో తిప్పుతున్నారు. సో అప్పుడే రెడీ అవుతుంది. ఇంకా చలివిడి అయితే రెడీ అయిపోయింది. బిందులో కొంచెం అడుగు నెయ్యి వేసి చలివిడి మొత్తం బిందులోకి వేస్తున్నారు. వేడిగా ఉన్నప్పుడే మనం ఈ గిన్నెలోంచి బిందులోకి మార్చేసుకోవాలి. చలివిడి చల్లగా అయ్యే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది కదా, సో అందుకే వేడివేడిగా ఉన్నప్పుడే మనం బిందులోకి వేసేసుకోవాలి. మేము 15 తవ్వల బియ్యం పోసాం. నార్మల్గా అయితే 4 కేజీలు పంచదారకి 12 తవ్వల బియ్యం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే మేము ముందు జాగ్రత్తగా ఎందుకైనా మంచిదని ఇంకో 3 తవ్వల బియ్యం ఎక్స్ట్రా పోసాం. అవసరమైతే ఇంట్లో ఉంటుంది కదా మనకి, స్టోర్ చేసి పెట్టుకోవచ్చని. సో చలివిడి మొత్తం ఇలా బిందుల్లో అయితే వేసేసుకుంటున్నాం. మీకు నెయ్యి ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చండి, అంత ఇంత అని మాత్రం ఏమీ లేదు. మేము మొత్తం 2 బిందుల్లోకి తీయించాం. తరువాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి ఇలా బిందుల్లో చలివిడి పైన డెకరేషన్ చేస్తున్నాం. గసగసాలు కూడా వేయించాం కదా, అవి కూడా ఇలా బిందు పైన వేసేసుకోవడమే. కొన్ని చలివిడిలో వేసాం, కొన్ని ఇలా పైన డెకరేషన్ చేసాం, చూడడానికి బాగుంటుందని. తర్వాత కొంచెం పైనుండి నెయ్యి కూడా యాడ్ చేసాం, కొంచెం పైన అలా యాడ్ చేసాం అంతే, వేడికి కరిగిపోతుంది కదా అందుకు. ఇలా 2 బిందెలు నిండుగా నింపేసి అలా పక్కన పెట్టాం. ఇక అమ్మవారి కోసం చేసిన సెలవిడి అయితే రెడీ అయిపోయినట్టే. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, పాకం వచ్చే ముందు పంచదార కడిగి నీళ్లు మరుగుతున్నాయి కదా, ఆ టైంలో కొంచెం యాలకుల పొడి యాడ్ చేస్తే మంచి యాలకుల పొడి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఒక తడి క్లాత్తో ఈ బిందె చుట్టూరా తుడుస్తున్నా, ఎందుకంటే చలివిడి కొంచెం మనకి వేసేటప్పుడు బిందెకి అంటుకుంది కదా, సో తడి క్లాత్తో మొత్తం బిందంతా శుభ్రం చేస్తున్నా. ఈ చలివిడి అమ్మవారి కోసం చేసాం కాబట్టి మనం ఏమాత్రం రుచి చూడకూడదు, అసలు నోట్లో అన్నది పెట్టుకోకూడదు.
డైరెక్ట్గా మొత్తం ఎంత చేసామో అంతా అమ్మవారికే పట్టుకు వెళ్ళాలి. అసలు మేము రుచి అన్నది ఎలా ఉన్నదో మేము చూడలేదు. సో అందుకోసమే టేస్ట్ ఎలా ఉందో నేను చెప్పలేకపోతున్నా. చాలా బాగుంటుంది, ఎందుకంటే మేము చాలాసార్లు చేసాం. మా పెద్దమ్మ చేసింది, చాలాసార్లు చేసింది, మాకు తెలుసు. సో టేస్ట్ అయితే ఇంకా దేవుడికి పెట్టింది కదా, అమ్మవారే చూసుకుంటారు. బిందెలు రెండు అయితే తడి క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేస్తున్నా. అలాగే అమ్మ ఊర్లో అమ్మవార్లు ఉంటారు కదా, గ్రామ దేవతలు, సో వాళ్ళ కోసం ఒక చిన్న బాక్స్లోకి తీయించుకుంది.
ముందుగా గ్రామ దేవతలకు పెట్టి అప్పుడు దుర్గమ్మ దగ్గరికి పట్టుకు వెళ్తాం ఈ సలివిడి.
చిన్న బాక్స్లోకి సపరేట్గా తీసిన సలివిడి గ్రామ దేవతలకు పెట్టడం కోసం, ఈ రెండు బిందెలు మాత్రం దుర్గమ్మ గుడి దగ్గరికి పట్టుకెళ్ళడం కోసం. చలివిడి ఒక రోజు నైట్ ఇంట్లో నిద్ర చేయాలి అని అంటారు కదా, సో అందుకే ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటాం. ఈ చలివిడి అమ్మవారి కోసం చేసాం కాబట్టి, అమ్మవారికి పట్టుకెళ్తాం కాబట్టి కొత్త వైట్ క్లాత్ ని పసుపు నీటిలో ముంచి గాలికి ఆరబెడతాం. అప్పుడు ఆ క్లాత్ పసుపు రంగులో కనిపిస్తుంది. అప్పుడు ఆ పసుపు రంగు క్లాత్ ని బిందె మీద కట్టి అప్పుడు ఆ బింది అమ్మవారి దగ్గరికి పట్టుకెళ్ళి ఇస్తాము. సో చూసారు కదండి అమ్మవారికి చేసిన చలివిడి అయితే ఇది. ఇంకా దీని కంటిన్యూషన్ వ్లాగ్ అనేది నెక్స్ట్ వ్లాగ్ వస్తుంది. సో వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వారు ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.